వెల్కమ్ టు రియాలిటీ రియల్ ఎస్టేట్ అండ్ ఆధ్యాత్మిక శక్తి ఉన్న ప్రాంతంలో భారీ వృద్ధి అవకాశంతో కూడిన ఒక అరుదైన పెట్టుబడి అవకాశం ఓపెన్ ఫ్లాట్ ఫర్ రీసెల్ ఇన్వెస్ట్మెంట్ ఫ్లాట్ టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వెస్ట్ ఫేసింగ్ ముప్పై అడుగుల రోడ్ ఫార్టీ పాయింట్ నైన్ ఇంటూ ఫార్టీ టూ ఫీట్ల పర్ఫెక్ట్ డైమెన్షన్స్ స్క్వేర్ యార్డ్స్ ఓన్లీ ఫర్ ట్వంటీ ఇంత ప్రైమ్ లొకేషన్ లో ఇలాంటి ధర మిస్ అవ్వకండిగిరి మెట్రో సిటీ ఫేస్ ఫోర్ రాయగిరి గ్రామం భువనగిరి జిల్లా యాదాద్రి రైల్వే స్టేషన్ వెనుక వరంగల్ ఎక్స్ప్రెస్ వే కేవలం వన్ కిలోమీటర్ యాదగిరిగుట్ట దేవాలయం ఫైవ్ కిలోమీటర్స్ హైదరాబాద్ కి అతి సమీపంలో ఇప్పుడే కాల్ చేయండి రవి వర్మ నైన్ జీరో త్రీ డబల్ జీరో నైన్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ ఆర్ సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ ఫైవ్ నైన్ ఫోర్ టూ డబల్ ఫోర్ థ్యాంక్ యూ For more property videos, please like, share, and subscribe to our YouTube channel.